నమస్తే, welcome to metro Udayam news. మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత మల్లా విజయప్రసాద్ మనసున్న మంచి ప్రజానాయకుడని, ప్రజల మధ్య నుంచి ఎదిగిన మనిషి అని తెలుగు శక్తి అధ్యక్షులు బివి రామ్ అన్నారు. శుక్రవారం మల్లా నివాసంలో కలిసి ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజల మనిషిగా ఆయనకు మంచి పేరుందన్నారు. వేలాది మంది అభిమానులు స్వచ్ఛందంగా వచ్చి ఆయనను అభినందించడం, శుభాకాంక్షలు తెలపడం చూస్తే ప్రజలకు ఆయన పట్ల ఎంత అభిమానం ఉందో అర్థమవుతుందన్నారు. స్వచ్ఛమైన రాజకీయ నాయకుడని, ఆయన నాయకత్వం ఈ ప్రాంతానికి అవసరమన్నారు. కొంతమంది కుహన రాజకీయవేత్తలు సొంత డబ్బా, సొంత పబ్లిసిటీ చేసుకోవటం చూస్తున్నామన్నారు. అందుకు పూర్తిగా విరుద్ధం మల్లా విజయప్రసాద్ అని తెలిపారు. తమకు తామే ఫ్లెక్సీలు, బ్యానర్లు అడుగున పెట్టించుకుని కొందరు రాజకీయ నాయకులు సొంత డబ్బా కొట్టుకుంటున్నారని బివి రామ్ విమర్శించారు. పదవిలో లేకపోయినా మల్లా విజయప్రసాద్ కు ఆదరణ తగ్గలేదన్నారు. అందుకు నిదర్శనం పెద్ద ఎత్తున తరలివచ్చిన అభిమానులేనని పేర్కొన్నారు.
అందరికీ నా నమస్కారాలు. నేడు పుట్టినరోజు జరుపుకుంటున్న మల్లా విజయప్రసాద్కి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు ఇందాకే తెలియజేశాను. ఈరోజు రాజకీయ పార్టీలు వేరైనా సరే ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎలక్షన్ అప్పుడు మాత్రమే మనం పోరాడాలి తప్ప మిగతా అప్పుడు కలిసిమెలిసిగా పుట్టినరోజు అప్పుడని ఇలాంటి వచ్చే సందర్భం వచ్చినప్పుడు జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం ఇది ప్రతి ఒక్కరి బాధ్యత అని చెప్పి మనం చేసుకుంటున్నాం. ఈరోజు మనం చూసినట్లయితే ఆయన పార్టీ అధికారం లేకపోయినా సరే ప్రజలు వేలాది మందిగా ఆయన శుభాకాంక్షలు చెప్పడం కోసం తరలి వచ్చారు. మరి కొంతమంది నాయకులు ప్రజల్లో ఆదరణ లేకపోయినా సరే సిటీ అంతా హోర్డింగ్లు పెట్టుకొని సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటారు. అది ఎందుకో తెలియదు. ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి హోర్డింగ్లు పెట్టించుకుంటారు. నేను ఒకటే కోరుతున్నాను, నాయకులు ఎప్పుడు ప్రజల గుండెల్లో ఉండాలి, ప్రజల మనిషిగా ఉండాలి. అప్పుడే వారు చేస్తున్న పనికి గౌరవం వస్తుంది. అదలా మల్లా విజయప్రసాద్ గారు నా వ్యక్తిగతంగా ఆయన నాకు సోదర సమానం. ఆయన ఒకటే అనేవారు, రామ్ మనం పార్టీలు వేరు కావచ్చు కానీ మన రిలేషన్షిప్ ఎప్పుడు ఉండాలని చెప్పనేవారు. ఇది స్పోర్టివ్నెస్. మరి ఈరోజు నేను ఒకటే కోరుతున్నాను అందరినీ, మల్లా విజయప్రసాద్ గారు నిజంగా ప్రజలు ఆయన గత ఎన్నికల్లో పోటీ చేయకపోయినా సరే ఈ రోజు కూడా ప్రజలు వేలాది మంది వచ్చారంటే అది మల్లా విజయప్రసాద్ గొప్పతనం. అంటే ఆయన ఎంతగా సేవ చేశారో చెప్పలేదు ఉదాహరణ. ఎందుకంటే ఎవరైనా మన దగ్గర ఎప్పుడు వస్తారంటే మనం మంచి చేస్తూనే వస్తారు. మరి ఈరోజు ఆయనకి ఏ పదవి అడుగుతున్నాను, పదవులు లేకపోయినా సరే ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్నారు. డెఫినెట్గా నేను ఒకటే కోరుతున్నాను, భవిష్యత్తులో అందరూ కూడా ప్రజల గుండెలో స్థానం సంపాదించుకుంటారు తప్ప దయచేసి దాచుకుందాం, దోచుకుందాం, దండుకుందాం, పెంచుకుందాం పాకులను వినండి. ఎంతసేపు ప్రజలకి ఒక అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా, మనవడుగా, మీ వాడుగా, మీ ఇంటి బిడ్డగా ఉండటానికి ట్రై చేయండి. అప్పుడే మన జన్మ సార్థకత అవుతుంది. ఈరోజు అది మర్చిపోయి మనం దోచుకుందాం, బెదిరిద్దాం, కబ్జాలు చేద్దాం, లూటీలు చేద్దాం, సెటిల్మెంట్ చేద్దాం, ఇలాంటివి మానండి. ఇప్పటికైనా సరే ఒక మంచి సంప్రదాయం. రాజకీయం అంటే ప్రజాసేవ, దోచుకుంటాం కాదని చెప్పి మరొకసారి ఆలోచించి ముందు ముందు మారమని చెప్పి పిలిపిస్తున్నాను. జై హింద్.